హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నోట్లో పెట్టుకుంటే కరిగిపోయే ఒక టేస్టీ స్వీట్ చూపించబోతున్నాను. ఈ స్వీట్ చేసుకోవడానికి ఎటువంటి పిండి, నెయ్యి, నూనె అవసరం లేదు. పిల్లలు స్వీట్ తినాలనిపిస్తుంది అన్నప్పుడు హెల్దీగా, టేస్టీగా చిటికలో చేసి పెట్టచ్చు. ఇంటికి ఎవరైనా గెస్ట్స్ వచ్చినప్పుడు కూడా వెరైటీగా చేసి పెట్టడానికి బాగుంటుంది. మరి లేట్ చేయకుండా let's start the recipe. First mixie జార్లో 1 కప్ అటుకులు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకొని సైడ్కి పెట్టుకోవాలి. ఈ స్వీట్ చేసుకోవడానికి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి కొబ్బరి. ఒక పెద్ద సైజు కొబ్బరికాయ తీసుకుని ముక్కలుగా కట్ చేసి కొబ్బరి పాలు ప్రిపేర్ చేసుకోవాలి. కొబ్బరి పాలు ఆవు పాలు, గేదె పాలు కంటే చాలా మంచిది. పిల్లలకి ముఖ్యంగా బ్రెయిన్ డెవలప్మెంట్కి మంచిది, తెలివితేటలు పెరుగుతాయి, రోజు చాలా ఎనర్జెటిక్గా ఉంటారు. హెల్త్కి మంచిది కదా అని చెప్పి రోజు కొబ్బరి తినమన్నా, కొబ్బరి పాలు తాగమన్నా వాళ్ళు తాగరు కదా. అందుకని ఇలా టేస్టీగా స్వీట్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇలా కట్ చేసిన ముక్కలు మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ అవ్వడం కోసం కొద్దిగా నీళ్లు వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ అయిన పేస్ట్ని పల్చగా ఉన్న కాటన్ క్లాత్లోకి వేసి కొబ్బరి పాలు తీసుకోవాలి. కొబ్బరి పాలు తీసుకున్నాక వచ్చే పిప్పు పారేయకుండా ఏం చేసుకోవచ్చో మీలో ఎవరికైనా తెలిస్తే తప్పకుండా చెప్పండి మరి నాకు. నెక్స్ట్ ఇలా కొబ్బరి పాలు తీసుకున్నాక 3 కప్స్ కొబ్బరి పాలు ఒక బౌల్లోకి తీసుకుని ఒక హాఫ్ కప్ కొబ్బరి పాలు పక్కన పెట్టుకోవాలి. మీరు ఏ కప్తో అయితే పాలు తీసుకుంటారో ఆ కప్తోనే మిగిలిన మెజర్మెంట్స్కి కూడా యూజ్ చేయాలి. ఇప్పుడు ఈ కొబ్బరి పాలల్లో గ్రైండ్ చేసుకున్న అటుకుల పౌడర్ని వేసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. మరీ చిక్కగా ఉన్నట్టు అయితే కొద్దిగా కొబ్బరి పాలు వేసి కలుపుకుని 10 మినిట్స్ పాటు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద మూకిడ పెట్టుకుని 2 కప్స్ బెల్లం తురుము, హాఫ్ కప్ వాటర్ వేసి బెల్లం మరిగించుకోవాలి. ఏమైనా డర్ట్ ఉన్నట్టు అయితే బెల్లం కరిగిన తర్వాత వడపోసుకుని మరిగించుకోవాలి. నెక్స్ట్ కొబ్బరి పాలు మిక్స్చర్ 10 మినిట్స్ తర్వాత ఇంకా కొంచెం చిక్కగా అవుతుంది. అప్పుడు మిగిలిన పాలు కూడా వేసేసి కన్సిస్టెన్సీ ఇలా లూజ్గా ఉండేటట్టు చూసుకుని మరుగుతున్న బెల్లం నీళ్ళల్లో సన్నని దారలాగా కలుపుతూ వేసుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్ మీద ఉంచి మధ్య మధ్యలో కలుపుతూ దగ్గర పడనివ్వాలి. ఇది ఇలా దగ్గర పడిన తర్వాత కలర్ఫుల్గా ఉండటం కోసం 2 స్పూన్స్ బీట్రూట్ జ్యూస్ వేశాను. ఇది ఆప్షనల్. ఇది ఇంకొంచెం సేపు దగ్గర పడే వరకు కలుపుతూ కుక్ చేసుకోవాలి. ఆల్మోస్ట్ నాకు ఇది మొత్తం ఫినిష్ అవ్వడానికి, దగ్గర పడటానికి 20 మినిట్స్ పాటు పట్టింది. నెక్స్ట్ ఒక 1/4 స్పూన్ ఎలాచీ పౌడర్ వేసుకోవాలి. నేను ఒక 3 ఎలాచీలు దంచుకుని వేశాను. ఇప్పుడే దంచిన ఎలాచీ కదా, ఫ్లేవర్ ఇల్లంతా సువాసన వస్తుంది.
మీరు ఈ టైంలో కావాలంటే కప్లో తీసుకుని తినాలి అనుకుంటే గట్టిగా ముక్కలాగా కాకుండా స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. లేకపోతే ఇంకొంచెం సేపు దగ్గర పడనివ్వాలి. చూసారా, halwa కూడా ఆయిల్ వేయకపోయినా కొబ్బరి నుంచి ఆయిల్ స్ప్లిట్ అవుతూ ప్యాన్ నుంచి సెపరేట్ అవుతుంది. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసేసి మీకు halwa ఏ షేప్లో కావాలంటే ఆ షేప్ మౌల్డ్లోకి తీసుకుని చల్లారిన తర్వాత రివర్స్ చేసుకుని డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకోవాలి. గిన్నెలోకి తీసిన తర్వాత అనిపించింది ఏదైనా షేప్స్ మౌల్డ్స్లోకి చిన్న చిన్నవిగా వేసుకుంటే బాగుంటుందనేసి. మీ దగ్గర కనుక ఉన్నట్టు అయితే అలా వేసుకోండి, బాగుంటాయి పిల్లలకి ఇచ్చినప్పుడు. ఈ స్వీట్ని నేను శివరాత్రి రోజు శివయ్యకి ప్రసాదంగా చేశాను, అందుకని ఫ్లవర్స్తో డెకరేట్ చేశాను. అదండి halwa అయితే టేస్ట్ అద్భుతంగా ఉంది, నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.